వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలోని బషీరాబాద్ మండలం కొరివిచేడ్ గ్రామ పంచాయతీ కార్యాలయంలో నూతనంగా ఎన్నికైన సర్పంచ్గా పోలీస్ నవీన్ రెడ్డి, ఉప సర్పంచ్గా భుజంగి అనిల్ కుమార్తో పాటు వార్డు సభ్యులు కోట్రిక వెంకటరెడ్డి, కుర్వ పూజారి బాలామణి, కుర్వ బొప్లారం రాజు, నక్క లక్ష్మి, తలారి పరశురాం, మాల శ్రీనివాస్, సంగై దత్తాత్రి, మాల గౌరమ్మలకు ప్రత్యేక అధికారి, కార్యదర్శి శేఖర్ ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం సర్పంచ్గా పోలీస్ నవీన్ రెడ్డి అధికారికంగా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ గ్రామ సమస్యలను కుటుంబ సమస్యలుగా భావించి పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపారు. ప్రజల నమ్మకానికి తగ్గట్టుగా పనిచేస్తూ గ్రామ అభివృద్ధికి, ప్రజా సంక్షేమమే లక్ష్యంగా ముందుకు సాగుతానని స్పష్టం చేశారు. అనంతరం గ్రామస్తులు, గ్రామ పెద్దలు నూతన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మహిళలు, అలాగే గ్రామ పెద్దలు, యువకులు సాయిరెడ్డి, సైమాన్, మలమి దేవేంద్రప్ప, మొయినుద్దీన్, బోయిని చిన్న శామప్ప, గౌడి సాయిలు, రేగొండ శ్రీనివాస్, పూజారి కుర్వ బీరప్ప, కుడుగుంట నరసింహులు, పోతుల మున్యప్ప, రోటికాడ మల్లప్ప, నక్క మొగలప్ప, మేస్త్రి నరసప్ప, బోయిని ఎల్లప్పతో పాటు గ్రామ పెద్దలు, మహిళలు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ధూపదీపాయ మహాత్మనే చక్రవర్తి ధనుర్ధాయ సార్వభౌమాయ మంగళం.
ఏం చెప్పాలి తీసుకోమని? మరి ఏం చేపారు మరి ఎక్కడ సైన్? నువ్వేనా చేస్తున్నావా ఏమన్నా సైన్?
వ్యాప్తవీర్యాఫల పుష్పాయ అక్షతమమ్మ
లేదు లేదు, నేనైతే ఆడ చేయలేదు మరి.
కుంకుమ పక్క అయితే
నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి
అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను.
నేను స్వీకరించబోతున్న సభ్యుడనైన
మాల శ్రీనివాస్ అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను.
శాసనం ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను.
దాంట్లో సంతకాలు పెట్టేసి ఇచ్చేసింది వాటి.
అభిచంద్ర ఆవర్తమేనో రజనో దేవ సోమ వస్త్రోపవస్త్ర అంతే ఫలం మనోర్థఫలం పుత్రవోత్రప్పవరదరం యస్మాత్ స్పృశాంతిః బృహక్షమే శతమానం భవతి శతాహి పురుషశతేంద్రియ ఆయుస్సేవేంద్రియే ప్రతిష్టతిం దీర్ఘమాయుః.
అయిపోయింది, పెట్టుకో.
అట్లా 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 అట్లా. ఏయ్. అట్లా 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 అట్లా.
పురుషశతేంద్రియే ఆయుస్సేవేంద్రియే ప్రతిష్టతిం దీర్ఘ మాయో.
అసలు ముఖం కనిపించింది పడుతుంది. అట్లా.
ఇక్కడ చూడండి.
అంగిలమ్మ ఇక్కడ చూడండి. అక్కడ ఫోటో చూడండి.
వేసుకోబోట్లా, లగ్గం వేసుకోబోట్లా.
రెండు జడేసుకుంటే
ఆడ సార్ సార్ మీరు పోండి సార్.
అవు.
అన్న ఆగండి ఒక నిమిషం అందరు.
ఇక్కడ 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 చూడు. చాలా
ఉమ్.
అందరూ ఆపించుకోండి.
ఇక్కడ చూడండి.
मैंने मैं भी आई जो कुर्सेले में आओ क्या लेट है बोलो।
ఇక్కడ చూడండి.
तुम प्रमाण स्वीकार कर लो, बाद में बोलो मेरे को। ओके ओके।
ఇంకెవరున్నారు?
क्या बोले कितना स्वामी? हाँ हाँ, उनको रेफर करना सही समझ लो मैं तो।
అయిపోయింది. మీరు వీడియో తీసుకో బాబు. మీరు జల్దీ రావాలని వీడియో తీసుకొని ఫోటో తీసుకుంటే
ఉమ్, ఉమ్, ఉమ్.
कैंडिडेट
ఇంకా సమయం
ఇక్కడ చూడండి సార్.
ఇక్కడ చూడండి సోషల్. ఓకే.
ఏమంటారు?
అయిపోయినాకనే పట్టకు.
గట్ల వస్తేనే గట్ల వస్తాయి మరి.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడు.
ఉండే నడరా, మీ నాయన ప్రమాణ స్వీకారం చేస్తా ఈయన ఉండే రా.
ఇక్కడ చూడండి.
ఇది ఇక్కడ కూర్చుని
ఇక చాలు, ఇంకేం ఇంత.
ఇక్కడ చూడండి.
అది పోండి. అరే పచ్చేస్తా తినడు దాన్ని.
రా మైను, మైను.
ఏ నువ్వు రావాలి.
రారా. ఏ ఇక్కడ రా, ఇక్కడ.
అసలు దీన్ని చదవలేరు ఇక్కడ రా ఇంకా.
ఎందుకో?
స్పెషల్ స్పెషల్ ఆఫీసర్
తీసి దాంట్లో కలుపు వాళ్ళకి.
ఏ మామ ఇక.
ఈడ లేదా?
ఇట్లా తీసుకో.
ఆడ మంది ఆడ ఆడోళ్ళు వస్తున్నారు, అక్కడ దింపాటి.
వాళ్ళు రాని దగ్గర.
అక్కడికి వెళ్ళి వస్తున్నారు, ఇక్కడ పెట్టి అసంత కొద్దిరా గాడ గాడ వస్తున్నారు.
రైట్.